Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఈజీగా chicken fry ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చూసారా, ముక్కంతా బాగా మగ్గి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. ఈ టేస్టీ రెసిపీని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు చికెన్ని పసుపు, నిమ్మకాయ, సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, 1 spoon salt, 1 spoon garam masala powder, 1 spoon dhania powder, half spoon jeera powder, 1 spoon కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా మసాజ్ చేయాలి. లెమన్ కనుక ఉంటే ఇందులోకి మీరు లెమన్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లెమన్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ముక్కకి బాగా పట్టేలాగా బాగా ఒక 10 నిమిషాల పాటు మసాజ్ చేయాలి. ఎంత బాగా మసాజ్ చేస్తే టేస్ట్ అంత బాగుంటుంది. చూసారా, ఇప్పుడు ముక్కకి అంతా పట్టి ఉంది. దీన్ని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్, అందులో కట్ చేసి పెట్టుకున్న మిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటినన్నిటిని ఆయిల్లో బాగా fry చేసుకోవాలి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా ఆనియన్స్ fry అవుతున్నప్పుడు మనం గంట పాటు నానపెట్టుకున్న ఈ chicken అయితే తీసుకొని fry అవుతున్న ఆనియన్లో వేసుకోవాలి. మీరు పకోడీలా చేసుకోవాలి అనుకుంటే ఆనియన్స్ వేసుకోకుండానే ఉట్టి ఆయిల్లో ఈ విధంగా chicken అయితే fry చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసుకున్న చికెన్ని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఈ చికెన్ని మూత పెట్టకుండానే fry చేసుకోండి, లేకపోతే అందులోని వాటర్ వచ్చేస్తాయి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని chicken బాగా fry అయ్యేంత వరకు ఈ విధంగా fry చేసుకోవాలి. దగ్గరుండి మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ fry చేసుకోవాలి, లేకపోతే కింద మాడిపోతుంది కదా. చూసారా ఆయిల్లో ఎంత బాగా fry అవుతుందో. దీంట్లో నేను ఏ కలర్స్ యాడ్ చేయలేదండి, food కలర్స్. సింపుల్గా టేస్టీగా అయితే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో అయితే నేను ఈ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా ఎంత బాగా fry అయిందో. ఒక 15 నిమిషాల తర్వాత ఇలా chicken మెత్తగా మగ్గి ఉంటుంది. దీనిపైన మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర జల్లుకొని ఒకసారి కదుపుకోవడమే. ఇది ఎంతో టేస్టీ అయిన ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. chicken fry చేసుకోవడం రాని వాళ్ళు ఇట్లా ఈజీగా ఒకసారి bachelors అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.